తిరుపతి జిల్లా పుత్తూరు మండలం సదాశివకోనలో సదాశివేశ్వర స్వామి ఆలయం వద్ద వర్షాలు పడటం వలన గంగదేవి ప్రవాహం. సదాశివకోనకు భక్తితో వెళ్ళినప్పుడు తమ కోరికలు తీరును. సదాశివకోనలో అమ్మవారి కోన పైన సరస్వతి కోన, లక్ష్మీ కోన కలదు. సదాశివకోనకు భక్తితో వెళ్ళిన వారికి సదాశివుడు దర్శనం నిజరూపంతో దర్శనం ఇవ్వడం జరిగింది. అర్ధరాత్రి సిద్ధపురుషులు మేళ్ల తాళలతో స్వామి వారికి పూజలు చేసేవారు. ఈ దృశ్యాన్ని కొంతమంది వీక్షించారు. సిద్ధపురుషులు వచ్చినప్పుడు ఎవరూ మాట్లాడకూడదు. సిద్ధపురుషులు వచ్చేటప్పుడు జ్యోతిరూపంలో రావడం జరుగుతుంది. ఈ దృశ్యమును మా తల్లిదండ్రులు కీర్తిశేషులు ఎస్ రుక్మిణి మణియాచారి గురువు అనుగ్రహముతో చూడటం జరిగింది.